Welcome to న్యూస్ కూడలి. నమస్కారం. ప్రకృతి ఒడిలో పరమశివుడు, మన్యం కొండల్లో మహాదేవుడు. ఈసారి Mahashivratri కి మీరు ఎక్కడికి వెళ్లాలో తెలుసా? తూర్పు కనుమల అందాల మధ్య జలపాతాల గలగలల సాక్షిగా వెలసిన అద్భుత శైవక్షేత్రాలు మన ఏజెన్సీ సొంతం. మొదటగా గురమంద విశ్వనాథుని ఆలయం. పాము పడగ ఆకారంలో ఉన్న కొండరంధ్రం నుండి ఏడాది పొడవునా స్వామివారిపై చుక్కచుక్కగా అభిషేకం చేసే ప్రకృతి వింతను చూడాలంటే ఇక్కడికి రావాల్సిందే. ఇక్కడ ఉండే దేవుని పూల చెట్టు కేవలం శివరాత్రి రోజే పూలు పూస్తుందంటే నమ్ముతారా? ఇక దట్టమైన అటవీ ప్రాంతంలో జలజల పారే జలపాతాల చెంత కొలువైన పూతిగుంట పరమేశ్వరుడు. కార్తీక మాసంలో నాగుపాములు వచ్చి స్వామిని దర్శించుకునే ఈ క్షేత్రం మహిమాన్వితం. 12వ శతాబ్దపు నాగవంశీయుల చరిత్రకు సాక్ష్యం రంప శివాలయం. ఇక్కడ జలపాతం పక్కనే రాయి తొర్రలో ఉండే శివయ్యను దర్శించుకుంటే సర్వదోషాలు హరిస్తాయని భక్తుల నమ్మకం. జడ్డంగి ఉమారామలింగేశ్వర స్వామి, అడ్డతీగల ఉబ్బలింగేశ్వర క్షేత్రం. ఇలా గిరిసీమలోని ప్రతి అణువు శివనామస్మరణతో మారుమోగుతోంది. ఈ ఫిబ్రవరి 15న ఆ భోళాశంకరుని దర్శించుకుని తరిద్దాం రండి.
వైరామవరం మండలం గురమంద శివాలయము. ఇక్కడ మీకు ఎదురులా కనబడే శివలింగం మీద 360 రోజులు కూడా కొండ మించి చుక్క చుక్క నీరు చొప్పున పడుతూ ఉంటాయి. శివుడికి అభిషేకం జరిగినట్టు ఉంటుంది. చెప్పండి.
సార్, ఎన్ని ఎన్ని రుద్రాక్షలు అందజేస్తారు?
తర్వాత ఈ నందిని పిల్లలు పుట్టినటువంటి దంపతులు వచ్చి శివరాత్రి నాడు అభిషేకం చేసుకునేసేసి ఆ నందిని ఎత్తుకుని పూజ చేస్తారు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి మీ వివరాలు ఒకసారి చెప్పండి.
పిల్లలు పుట్టడం గురించి అనేసి ఆ నంది యొక్క ప్రాముఖ్యత. కింద నుంచి కానీ చూసినట్టయితే ఈ కొండ శిఖరము పాము పడగలాగా మీకు కనబడుతూ ఉంటుంది. ఈ శివాలయం కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రసిద్ధి.
మీరు ఏదైనా సంస్థ చేసిన వారేనా?
మరిన్ని విషయాలకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్ చేయండి.